సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక అప్పీల్ చేయదలుచుకుంటున్నాం, ఒక మనవి చేసుకుంటున్నాం. దయచేసి బేడ బుడగ కులానికి నేటి వరకు కూడా రిజర్వేషన్ హక్కులు అందుకోలేకపోవడం వలన గత 75 సంవత్సరాల స్వతంత్రం వచ్చి కూడా గడిచిపోతున్నా కూడా, అదేవిధంగా ప్రభుత్వాలు మారుతున్నా మా తలరాతలు మారడం లేదు. మేము చేసుకున్న దౌర్భాగ్య స్థితి లేదా ఈ కులంలో పుట్టడమే మేము చేసిన పాపమా అని చెప్పి మా జాతి బిడ్డలందరూ కుమ్మిలిపోతూ చావలేక బతకలేక వాళ్ళు నలిగిపోతూ ఉన్నారు. నేటి వరకు కూడా మా పాత వృత్తి లేనటువంటి భిక్షాటన, మూఢనమ్మకాలు, వింత ఆచారాలు, ఈ వేటకు పోయి జంతువులను వేటాడే విధానాలు కూడా ఈ చట్టాలు, ఈ విధానాలు, రూల్స్ రెగ్యులేషన్ రావడం వలన అవి కూడా చేసుకోలేని, జీవించలేని దౌర్భాగ్య స్థితిలో నెట్టిపోతున్నాం. టెక్నాలజీ ఎంతో పెరుగుతుంది కానీ మాకు మా యొక్క కులానికి టెక్నాలజీ ఎంత పెరిగినా కూడా అది ఎలాంటి ఉపయోగం లేదని కూడా చెప్పుకోవడానికే ఈ దేశ పౌరునిగా, ఈ రాష్ట్ర పౌరునిగా చింతిస్తున్నాను, దుఃఖిస్తున్నాను అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి గతంలో కూడా 2019లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోని బుడగ జంగాల స్థితిగతుల పైన క్షుణ్ణంగా ఒక గౌరవ జేసీ శర్మ కమిషన్ వేసి రిపోర్టును కూడా సేకరించడం జరిగింది. ఆ యొక్క రిపోర్టు బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలే కాదు, ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నారు బుడగ జంగాలు. కాబట్టి వాళ్ళకి ఇచ్చిన సర్టిఫికేట్లను పునరావృతం చేయాలంటే, అది కొనసాగించాలంటే చట్టములో లోబడి తొలగించిన వాటిని మరియు ఇంక్లూడ్ చేయాలని చెప్పి, పునరావృతరణ చేయాలని చెప్పి కూడా గౌరవ జేసీ శర్మ గారు ఆయన రిపోర్టులో క్షుణ్ణంగా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క నివేదికను గౌరవ ముఖ్యమంత్రులు అప్పుడు ఉన్నటువంటి మన ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆమోదించి 2019లో నివేదిక పంపడం జరిగింది కేంద్రానికి. కేంద్రం మళ్ళీ కొన్ని పాయింట్లు, కొన్ని సూచనలు చూపిస్తూ మళ్ళీ రిటర్న్ పంపడం జరిగింది. దాని గౌరవం మరియు 2023లో గత ప్రభుత్వం కూడా అసెంబ్లీలో కేబినెట్లో తీర్మానం చేసి మరియు కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రం మళ్ళీ కొన్ని సూచనలు చేస్తూ ORJ అంటే రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా వాళ్ళు కొన్ని సూచనలు చేస్తూ పంపడం జరిగింది. దాన్ని మళ్ళీ 2025లో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం జనసేన, బీజేపీ, అదేవిధంగా టీడీపీ పార్టీ, మూడు పార్టీలు అంటే త్రిమూర్తులు కలిసి తీసిన నిర్ణయం ఇంకా బలంగా ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. ఆశించాం, మేము సంతోషించాం. ఎందుకంటే విష్ణు, ఈశ్వర, బ్రహ్మ ఈ మన హిందూ సంప్రదాయక ప్రకారము ఈ యొక్క త్రిమూర్తులను ఎక్కువ గొప్పగా వర్ణిస్తాము. ఈ త్రిమూర్తులే ఈ దేశానికి అధిపతులు. వాళ్ళ పాలన వ్యవస్థను మనం ఎంతో చెప్పుకుంటాము హిందూ ధర్మశాస్త్రంలో. ఆ విధంగా జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు కూడా మాకు మూడు కూటమి పార్టీలు తీసుకున్న నిర్ణయము ఖచ్చితంగా కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి న్యాయం జరుగుతుందని ఇప్పటి వరకు కూడా విశ్వాసిస్తున్నాం, నమ్ముకుంటున్నాం. ఆ విధంగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వయాన చంద్రబాబు నాయుడు గారే అసెంబ్లీలో తీర్మానం చేసి దానికి కేంద్రానికి పంపించడం జరిగింది. ఈ యొక్క ఆలోచన కూడా గౌరవ డిప్యూటీ సీఎం గారు ఇదే కర్నూలు ఓర్వకల్లుకు వచ్చినప్పుడు కూడా ఆయనకు మా యొక్క సంఘం తరపున సన్మానం చేసేటప్పుడు కూడా ఆనందించారు. మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాం సీఎం గారు, మేము ఇచ్చిన మాట వరకు అసెంబ్లీలో తీసుకున్న తీర్మానం ఖచ్చితంగా కేంద్రం న్యాయం చేసినాక మీకు చట్టబద్ధ కల్పిస్తామని చెప్పారు. నేటి వరకు కూడా అది కలగకపోవడం చాలా బాధ కలిగిస్తుంది, చాలా ఆవేదన కలిగిస్తుంది. నేటి చూడండి, ఇదే ప్రభుత్వం గతంలో దాదాపు 20 సంవత్సరాల నుండి ఎలాంటి రిజర్వేషన్ లేక ఎంతో నష్టపోయిన మా కులము నేటికి మీదే కూటమి ప్రభుత్వం వచ్చి విద్యలు చదువుకున్న వాళ్ళకు, నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తూ వాళ్ళ జీవితాలలో వెలుగు నింపుతున్నామని చెప్తున్నారు. మరి ఆ కోణంలోనే మన డిఎస్సి విడుదల చేశారు నోటిఫికేషన్. దాంట్లో ఏ కులం నమోదు చేసుకోలేకపోవడం వల్ల మా వాళ్ళు చదువుకొని ఎగ్జామ్ రాసి కూడా ఏ రిజర్వేషన్ లేకపోవడం వల్ల మీకు అసెంబ్లీలో చేసిన తీర్మానం ప్రకారం బుడగ జంగాన్ని ఏ గ్రూప్ అంటే 1 గ్రూప్లో చేరుస్తూ తీర్మానం చేసినారు. మళ్ళీ దాంట్లో దాదాపు 28 పోస్టులు ఖాళీ ఉండేవి. ఆ 28 పోస్టులు కూడా అప్లై చేసుకుని అర్హత ఉండి కూడా మాకు సర్టిఫికేట్ లేకపోవడం వల్ల మా వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలను అంటే ఏజ్ బార్ అవుతూ వాళ్ళు అప్లై చేసుకొని కూడా దానికి అర్హులై ఉన్నా కూడా ఏజ్ బార్ అయ్యి వాళ్ళ యొక్క సర్టిఫికేట్ కోల్పోతుంటే నలిగిపోతూ ఉన్నాం. ఈ విధంగా ఎన్నో నోటిఫికేషన్లు ఉద్యోగ పరంగా అయితేనేమి, సర్టిఫికేట్ల పరంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి, సంక్షేమ పరంగా అయితేనేమి, కుల ఉనికి పరంగా అయితేనేమి, ఏ ఒక్క ఆఫీసర్, చిన్న ఆఫీసర్ కూడా మీ కులం లేదు పో అని చెదిరిస్తుంటే ఇలాంటి కులంలో మేము జీవిస్తున్నందుకు సంతోషించాలనా లేకపోతే దుఃఖించాలనో మీరే ఆత్మస్థైర్యం చేసుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని నేను తెలియజేసుకుంటున్నాను.
రాము
కాబట్టి మీరు ఇచ్చిన మాట మేరకు ఇప్పటికైనా అసెంబ్లీ సమావేశాలు రేపు జరగబోతున్నాయి.
అవి రెండు లోకులు నీలోగా నాలోగా సూర్యనగర్ ఉంది వచ్చినావా నువ్వు?
ఆ అసెంబ్లీ సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకొని, మీరే చొరవ తీసుకోవాలి, లేదా డిప్యూటీ సీఎం గారు కానీ మీరు కానీ ప్రత్యేకంగా చొరవ చేసుకొని ప్రత్యేకంగా మరొక్కసారి కేంద్ర ప్రభుత్వానికి మరలా నివేదిక పంపించి న్యాయం చేయాలని చెప్పి, అది ఓఆర్జీలో గతంలో 2 సార్లు రిటర్న్ రావడం జరిగింది.
నేను కెమెరా బ్యాగ్ అది తీసుకొచ్చింది, అది డమ్మీలోగా లేదా ఒకటి. ఆ డమ్మీలో మా సార్ వేరే బయటకు పోయి మూల పడితే చూడు. ఉంది ఉంది నా ఉంది. ఉంది.
ఇప్పుడు రిటర్న్ రాకుండా న్యాయం జరగాలంటే గౌరవ హోంశాఖ మంత్రివర్యులైనటువంటి అమిత్ షా గారి దృష్టి కానీ లేదా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టి కానీ మీరు తెలియజేసి మన కూటమి ప్రభుత్వం పంపించింది, దీన్ని న్యాయం చేయండి.
నేను చెప్పేది చూసాను.
బుడగ జంగాలకు నేటి వరకు కూడా చాలా అన్యాయానికి గురవుతున్నారు. విద్యా ఉద్యోగ సంక్షేమ పథకం లేక అట్టడుగు ఉండు సంచార జీవనంతో నలిగిపోతున్నాం. ఇదే బీజేపీ ప్రభుత్వం కూడా మొన్ననే ఆ విజయవాడలో ఘనంగా చేపట్ట సంచార కులాలకు ఆత్మగౌరవంగా దేశానికి ఉన్నముక్కలు అంటూ ఉన్నవారు దేశ విదేశాలలో కూడా మన యొక్క చరిత్ర చెబుతుందంటే మీ కళల ద్వారానే ఆ కళలు నశించిపోతున్నాయి. దాన్ని కాపాడే మా బాధ్యత బీజేపీ ప్రభుత్వం అని చెప్పి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గారు కూడా మాధవ్ గారు కూడా తెలియజేయడం జరిగింది. మరి ఇదే విధంగా మరి ఈ విధంగా బుడగ జంగాలకు ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ బీసీలో ఉన్న కులాలకు నేటి వరకు కూడా సంచార కులాలు సక్రమంగా సర్టిఫికేట్లు అందుకోలేక నష్టం జరుగుతుంది. దీనికి ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏ న్యాయం చేస్తున్నాయి, అన్యాయం చేసే విధంగా ఉంది. ఈ విధంగా న్యాయం చేయాలి కదా. ఒకవేళ సుప్రీంకోర్టు కూడా చెప్తుంది మన వర్గీకరణలో ఎస్సీ వర్గీకరణలో ఈ ఎస్సీ వర్గీకరణ చేయడానికి మూల కారణం ఏంటంటే ఎస్సీలలో 59 కులాలు ఉన్నాయి, సమానంగా అన్నీ ఎదగలేకపోతున్నాయి, 2-3 కులాలే ఎదుగుతున్నాయి. కాబట్టి ఈ విధంగా దీని గురించే బీసీలలో కూడా రిజర్వేషన్ ఉంది, కాబట్టి ఎస్సీలలో కూడా రిజర్వేషన్ ఉండాలి, ఎస్టీలలో రిజర్వేషన్ ఉండాలని చెప్పి ఎస్టీలో రిజర్వేషన్ లేనిది కూడా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం రిజర్వేషన్ కల్పించడం జరిగింది. మరి ఆ విధంగా ఎందుకు కల్పిస్తుంది? ఒకవేళ న్యాయస్థానాలు కూడా అంటే ఇంకా కింది స్థాయిలో ఉన్నటువంటి మాలాంటి కులాలు, సంచార కులాలు సమాజపరంగా ఎదుగులేక ఓటు బ్యాంకు లేకపోవడం అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతోనే ఈ విధంగా సమన్వయం చేయండి మీ రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడ ఉన్నదని చెప్పి వాళ్ళు కూడా సుప్రీంకోర్టు కూడా గైడ్లైన్స్ ఇస్తున్నా కూడా న్యాయం చేయలేని వ్యవస్థలో ఉంటే ఇంకా మేము ఎందుకు ఈ భారతదేశంలో పుట్టినట్టు, ఎందుకు మేము ఇక్కడ జీవిస్తున్నట్టు? ఇంకా మాకు న్యాయంగా హక్కులు అందుకోకున్నప్పుడు ఎన్ని ప్రభుత్వాలు ఎంత టెక్నాలజీ వచ్చినా ఎందుకు ఓ దేవుడు అని చింతిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, బీజేపీ ప్రభుత్వం అనుసంధానమైన కేంద్రం ఉంది కాబట్టి న్యాయం చేస్తుందని ఆశిస్తున్నాను. ఆ విధంగా చర్యలు తీసుకొని ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి మా బుడగజంగాల రిపోర్టుని పంపించాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా కేంద్రంలో కూడా ఓఆర్జే గారికి తెలియజేస్తున్న అవసరం, రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా వారికి, అయ్యా మీరు చేసిన సర్వేనే 1981లో సర్వే చేశారు, అదేవిధంగా 1981లో సర్వే చేశారు, 2001లో చేశారు, 1981, 2001, 2023లో చేసిన సర్వేలలో కూడా చూడండి బుడగజంగం అనే వాళ్ళు ఉండము, మా జనాభా మీ రికార్డులో ఓఆర్జే రికార్డులో కూడా ఉంది, కానీ రికార్డు లేదని చెప్పి మీరు వెనక్కి పంపిస్తున్నారంటే అంటే మీ ప్రశ్నించలే గొంతుగా ఉన్నాము, సామాజిక పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా లేము కదా, వీళ్ళకి ఏం చేసినా ఏమిటి అని చెప్పి మీరు ఒక చిన్న కాగితంతో రిటర్న్ పంపించడం అనేది ఇది భావ్యం కాదని చెప్పి ఓఆర్జే కూడా మేము తెలియజేసుకుంటున్నాం. మీకన్నా రికార్డు ఉండయి, మీకన్నా వాస్తవాలు ఉండయి, బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు రికార్డు ఉంది, ఇక్కడ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు, మరి ఎందుకు వెనక్కి పంపిస్తున్నారు, మాకు అంతర్యం కావడం లేదు, ఇదైనా పరిగణనలోకి తీసుకోండి, న్యాయం చేయండి అని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి కూటమి ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మీరు ఇచ్చిన మాట నిలబెడతారని చెప్పి ఆశతో, విశ్వాసంతో, నమ్మకంతో ఉన్నాము. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళకి న్యాయం చేయాలని ఎన్నో ప్రభుత్వాలు ఎన్నో పార్టీలు వచ్చి కూలబడిపోయినంతవరకే జరిగిపోతుంది. కానీ మాకు మునుపాటి జీవో వచ్చేసి 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాల నుంచి నాశనమై మా పిల్లలు మా బిడ్డలు పోతుంటారు అని బాధపడి ఎంత చెప్పినా కూడా ఏడేసిన కమ్మడి ఆడనే ఉంది, ఏడ చేసిన వాళ్ళు ఆడనే ఉన్నారు. అధికారులు అయ్యో పాపం అనడం మాత్రమే కానీ మాకు పెట్టేవాడు ఒక్కడు లేడు. ఏ దేశంలో తిరిగి ఏ మంత్రి కల్చర్ మంత్రి లేడు, కల్చర్ని పార్టీ లేదు, తిరగని ఊరు లేదు, తిరగని చేసేది లేనట. ఢిల్లీ పోయినా, హైదరాబాద్ పోయినా, దీనికి పోయినాము, మంత్రులల్లో కలిసినాము, అందరిని కలిసినా కూడా అయ్యో పాపం కాడికే ఉంటుంది. కానీ ముందుకు మటుకు మమ్మల్ని సాగనంపుతలేరు. మమ్మల్ని కచ్చప్రభుత్వంగా మమ్మల్ని చూస్తున్నారు. ఏ పార్టీ మాకు సేవ లేదు ఇంతవరకు. ఇప్పటికన్నా వచ్చిన తెలుగుదేశం పార్టీ అన్న చేస్తుందని ఆయనకి మా కృతజ్ఞతలు కూటప్రభుత్వ కృతజ్ఞతలు చెప్పుకొని మేము ఆయనకి చాలా రుణపడి ఉంటామని ఆయన కన్నా సంతోషపడి చేస్తున్నాం.